ఎందుకంటే బీసీ సంక్షేమ సంఘం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యొక్క సమక్షంలోనే వారిని నియమించడం జరిగింది. అదే ఆనవాయితీని కొనసాగిస్తూ ఈరోజు కూడా వారిని కూడా ఆ విధంగా నియమించడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మనకి దేశంలో దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఈ రోజు వరకు కూడా బలహీన బడుగు వర్గాల వారికి సముచితమైనటువంటి స్థానం సమస్త రంగాల్లో కూడా కల్పించకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. కేవలంగా ఓటు బ్యాంకు రాజకీయాలుగానే చూస్తున్నారు. వీరిని ఏ ఒక్క రంగంలో కూడా అభివృద్ధి చేసే క్రమంలో రాజకీయ పార్టీలు ఆలోచన చేయకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక ఓబీసీ వాదంతో ఈ దేశంలో ప్రధానిగా ఎన్నికయ్యారు. ఆయన చెప్పాడు, నేను ఛాయ్ వాలాని, నేను ఓబీసీకి చెందినటువంటి వ్యక్తిని, ఈ దేశ ప్రధాని అయితే ఓబీసీల సమస్యల పరిష్కారానికి నేను ముందుంటానని చెప్పని చెప్పడం కూడా జరిగింది. ఆ క్రమంలో ఆయన మూడు దఫాలుగా ఈ దేశానికి ప్రధానిగా ప్రజలు ఎన్నుకున్నారు. మేము అడుగుతా ఉన్నాం, ప్రధాని గారు, ఈ దేశంలో ప్రజలందరూ కూడా మీ నాయకత్వం పట్ల ఎంతో విశ్వాసంతో ఓట్లేశారు. వారి యొక్క సమస్యల్ని పరిష్కరించాల్సినటువంటి బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉంది. మీరు ఒక ప్రధానిగా, దేశ ప్రధానిగా ఎప్పటి నుంచో అన్ని సమస్యల్ని పక్కన పెట్టినటువంటి విషయం మీకు తెలుసు. అందుకని ఈ రోజున మేము కులగణాంకాన్ని కొన్ని దశాబ్దాల నుంచి కూడా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా కులగణాంకాలు చేయాలి, జనగణనతో పాటు కులగణాంకాలు కూడా చేయాలని అనేక ధర్నాలు, అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మేము చేయటం జరిగింది. ఆ క్రమంలోనే దేశ ప్రధాని గారిని కూడా నాలుగు సార్లు కలిశాం, కేంద్ర మంత్రులు కలిశాం, పార్లమెంటు సభ్యులు కలిశాం. అయ్యా పార్లమెంటు సభ్యులారా, మీరందరూ కూడా అసలు పార్లమెంటు సమావేశాలు జరిగేటప్పుడు జాతీయ స్థాయిలో జనగణనతో పాటు కులగణాంకాలు జరగాలని చెప్పని మీరందరూ కూడా పార్లమెంటుని స్తంభింపజేయాలని చెప్పని పలు దఫాలుగా వారిని కూడా అడగటం కూడా జరిగింది. అదేవిధంగా యాదృచ్ఛికంగా మరి ఎన్డీఏ కూటమి ఒక నిర్ణయం తీసుకుంది, జనగణనతో పాటే కులగణాంకాలు కూడా చేయాలని చెప్పని. దానికి దేశం మొత్తం కూడా హర్షం వ్యక్తం చేయటం కూడా జరిగింది.